భాను అయితే చాలా బాధగా రూమ్లోకి అయితే వస్తూ ఉంటుంది. రూమ్లోకి వచ్చి తను వేసుకోవాల్సిన నగలన్నీ అయితే తీసి ఒక దగ్గర పెడుతూ ఉంటుంది. అవి వేసుకోవడానికి చూస్తూ ఉంటుంది. అక్కడ లేకపోయేసరికి అంత వెతుకుతూ ఉంటుంది. ఇక్కడే పెట్టాను కదా ఏమయ్యాయి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది భాను. ఇక తనైతే తన రూమ్ మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎంత వెతికినా సరే అక్కడ నగలు కనిపించకపోవడంతో ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా అల్మారా కబోర్డ్ అంతా వెతుకుతూ ఉంటుంది. అంత వెతికినా ఎక్కడ నగలు కనిపించకపోవడంతో ఏంటి ఇక్కడే పెట్టాను కదా ఏమయ్యాయి, ఎవరు పెట్టుకెళ్ళి పట్టుకెళ్ళి ఉంటారు అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది భాను. ఇక భాను అయితే నగలు వేసుకోకుండా కిందకి వచ్చేసరికి ఎలా వెళ్ళిందని అలా వచ్చావేంటే నగలు వేసుకోకుండా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నగలు కనిపించట్లేదు బామ్మ అని అనేసరికి ఏంటి నగలు కనిపించడం లేదా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అందరూ ఒకసారిగా వచ్చేస్తూ ఉంటారు. ఏమైంది అని బలరాం అడిగేసరికి నీ కోడలు ఒంటి మీద ఉన్న నగలన్నీ పారేసుకుంది, వేసుకోకుండా రూమ్లో పెట్టింది, ఎవరు పట్టుకెళ్ళిపోయారని అంటూ ఉంటుంది. ఇక ఈ మహాతల్లి వచ్చిన వేళ విశేషం, ఏవి ఇంట్లో అన్ని అశుభాలే జరుగుతున్నాయి, జరగకూడనివన్నీ జరుగుతున్నాయి అని అనేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. భాను అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో బయట వాళ్ళు ఎవరూ రాలేదు కదా అని అంటూ ఉంటుంది శక్తి. ఎందుకు రాలేదు, వీళ్ళ అమ్మ నాన్న వచ్చారు కదా, వీళ్ళ అమ్మ నాన్నమ్మ వాళ్ళే పట్టుకెళ్ళి ఉంటారు అని వాళ్ళ మరదలు అంటూ ఉంటుంది పాదు వాళ్ళ మరదలు. ఆ మాటలకి భాను షాక్ అవుతూ ఉంటుంది. పాదు అయితే తను ఆడిన మాటలకి చిరాకు పడుతూ ఉంటాడు. ఇక అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అంటే మా అమ్మ వాళ్ళే నగలు తీసారని మీరు అంటున్నారా అని చెప్పేసి భాను అయితే చాలా బాధతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీ అమ్మ వాళ్ళు కాకుండా ఇంకెవరు వచ్చారు ఇక్కడికి బయట వాళ్ళు అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి బా పాదు అయితే అలా షాక్ అవుతూ ఉంటాడు. ఆ వాళ్ళు ఆడిన మాటలకి భాను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు మా అమ్మల మీద ఎంత నింద వేస్తున్నారు అనేది అనుకుంటూ ఉంటుంది. బలరాం వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటూ ఉంటారు. ఇక అందరూ అనేసరికి భాను అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మని నాన్నమ్మ మీద నింద వేసేసరికి ఎలా నిరూపించుకోవాలో తెలియక భాను అయితే ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది.